ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పది మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, అప్రమత్తముగా మెలకువగా ఉండుడి, ఎందుకంటే దేవుడు ఎంచుకున్న సమయము ఎప్పుడో మీకు తెలియదు అని ప్రభు తన శిష్యులకు హెచ్చరిక చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, ఈరోజు చాలా ప్రభుత్వాలు సైనికుల్ని, ఆధునిక టెక్నాలజీతో ఉన్న సెక్యూరిటీ సిస్టమ్స్ని తమ సరిహద్దుల దగ్గర కాపలా ఉంచుతున్నాయి. అలా తమ దేశము మీద శత్రువులు చేసే దాడిని ముందుగానే గుర్తిస్తున్నాయి. కానీ యేసు రాజుగా పరిపాలించే మరింత శక్తివంతమైన పరలోక ప్రభుత్వము ఒకటుందని, అది త్వరలోనే భూమి మీదనున్న ప్రభుత్వాలన్నిటితో యుద్ధము చేస్తుందని వాళ్ళు గుర్తించటలేదు. అయితే మనం మాత్రం ఆ రోజు కోసం ఎంతో ఆతురతతో ఎదురుచూస్తూ దానికి సిద్ధపడుతున్నాం. అందుకే పరిశుద్ధ లేఖన భాగము చెప్తున్న వాటి మీద మనసు పెడుతూ దేవుని అందు నమ్మకముగా సేవిస్తూ ఉంటున్నాం. ప్రియులారా, మనము చివరి రోజుల్లో జీవిస్తున్నాం. అంతానికి దగ్గరయ్యే కొద్దీ మెలకువగా ఉండడము మనకు మరింత కష్టముగా ఉంటుంది. ఒకవేళ మనము మెలకువగా ఉండకపోతే ఎంతో నష్టపోతాం. కాబట్టి ప్రియులారా, అప్రమత్తముగా మెలకువగా ఉండుడి, ఎందుకంటే దేవుడు ఎంచుకున్న సమయము ఎప్పుడో ఎవరికి కూడా తెలియదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగియున్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూసి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఆయన రాకడ గురించి అనేకమైన సూచనలు, గుర్తులు, జాగ్రత్తలను తన ప్రియమైన శిష్యులకు తెలియజేస్తున్నట్లుగా మనము గమనించగలము. నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది అని ప్రభు చెప్తున్నాడు. అలాగే నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. అవును ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ప్రతి విషయములో శిష్యులకు నేర్పించాలి అని కోరుకున్నాడు. అందుకే తన తర్వాత పరిచర్య భారమును మోయవలసినటువంటి పేతురును, యాకోబును మరి యోహానును వెంటబెట్టుకుని వెళ్ళాడు. ఇక్కడ సందర్భము చూస్తే సాధ్యమైతే ఈ గిన్నె తొలగించు, కానీ నీ చిత్తమే జరిగించు. ఆ పాపము యేసుపై పెట్టబడినప్పుడు యేసు తండ్రి నుండి దూరము చేయబడతాడు. అది యేసుకు ఇష్టము లేదు. కానీ తండ్రి చిత్తము ఏమిటంటే యేసు సమస్తమైన వారి కొరకు ఆ కలువరి సిలువలో పాప పరిహార నిమిత్తము మరణించాలి. ఇలాంటి పరిస్థితులు మనందరికీ, అనగా ఆత్మీయముగా ఎదుగుతున్న వారందరికీ కలుగుతాయి. మన విశ్వాసాన్ని పరీక్షించేవి ఇటువంటి సందర్భాలే. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనలను అపవాది సమయము చూసుకొని చిక్కు పెట్టేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆత్మీయముగా ఎదిగిన వారు ఖచ్చితముగా మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండుట అంటే ఏమిటి అని మనం ఈ రాత్రి ఆలోచన చేస్తే, మెలకువగా ఉన్నప్పుడు మన కళ్ళ ముందు జరిగేది కనబడుతుంది. మన పరీక్ష సమయము, ఆత్మీయ జీవితము పడిపోయే సందర్భాలలో లేదా శోధన సమయములో మెలకువ కలిగి ఉన్నప్పుడు నా సొంత చిత్తమును జరిగిస్తే దేవుని చిత్తము జరగదు అని గుర్తెరిగిన వారుగా మనముంటాము. సూర్యుడు అస్తమించుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. ప్రియులారా, ఇక్కడ యేసు ఆయన దేని నిమిత్తము ఈ భూమి మీదకి పంపబడ్డాడో ఆ చిత్త ప్రకారము పని జరిగించుచుండెను. తర్వాత మనము గమనిస్తే ఇంతే కాక దయ్యములు నీవు దేవుని కుమారుడవని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్న ప్రకారము ఆయన యేసు క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను కాబట్టి ఆయన వాటిని గద్దించి వాటిని మాట్లాడనీయలేదు. ఆ దయ్యాలు దేవుని చిత్తము జరగకుండా ఉండునట్లుగా, అనగా ఆ కలువరి సిలువలో సమస్త మానవాళి కొరకు ప్రాణము పెట్టాలి అనే కార్యము జరగకుండా ఉండటానికి యేసు దేవుని కుమారుడు అని కేకలు వేసి ఆటంకము చేస్తున్న ఆ సందర్భములో యేసయ్య మెలకువ కలిగి వారికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా మాట్లాడనీయలేదు. మనుష్యులు నిద్రించుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మనము మెలకువగా ఉండవలసిన సందర్భములో మెలకువగా ఉండకపోతే శత్రువు ఖచ్చితముగా మన జీవితంలో పాపమును నాటుతుంది. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా, నీవు పొలములో మంచి విత్తనములు విత్తితివి గదా, అందులో గురుగులెక్కడి నుండి వచ్చివని అడిగిరి. అంటే మనలను బయట నుండి చూసేవారు వీరు చాలా భక్తిపరులు కదా, ప్రార్థనా పరులు కదా, వీరికి ఎలా ఇటువంటి పరిస్థితి వచ్చింది అని అనుకుంటారు. అయితే యేసు సెలవిచ్చిన మాట, ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి. అప్పుడు యేసు చెప్పుచున్నాడు, కొంతకాలము వరకు రెండింటిని కలిసి ఎదగనీయుడి, కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్లలో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పవలెను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మెలకువగా ఉండవలసిన సమయములో మీరు మెలకువగా ఉండకపోతే కోత కాలము వరకు వేచి ఉండాల్సిందే. ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. అప్పుడు ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనివాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, మనమిక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదునని యేసుతో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఆత్మీయముగా మనమెదుగుతున్న సందర్భంలో గర్వం అనేది ఖచ్చితముగా మనలోనికి ప్రవేశిస్తుంది. పేతురు పర్ణశాలలు కడదాము అని చెప్పినప్పుడు అతను ఇంకనూ మాట్లాడుచుండగా, ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. అంటే అటువంటి గర్వాన్ని పురికొల్పే సమయంలో దేవుని చిత్తము గురించి ఆలోచన కలిగి ఆయన హెచ్చవలసిందే, నేను తగ్గవలసిందే అని మనము మెలకువ కలిగి ప్రవర్తించాలి. ప్రియులారా, అనేక సార్లు మనమందరము కూడా మన ఆధ్యాత్మిక యాత్రలో నేను బాగానే ఉన్నాను, నా ప్రార్థన జీవితము బాగుంది, నా వాక్య ధ్యానము బాగుంది, దేవునితో సహవాసము కలిగే ఉన్నాను అని ఆలోచిస్తూ ఉంటాము. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఏ విషయాలలో మనల్ని మనము జాగ్రత్త చూసుకోవాలి? నిజముగానే ఆధ్యాత్మికముగా మనము నిలబడి ఉన్నామా, లేక ఆధ్యాత్మికముగా పడిపోయిన వారమై ఉన్నామా అనేది ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు వాక్యానుసారముగా పరీక్షించుకోవాలి. ఫలించే విషయములో ఫలింపని ప్రతి తీగెను తీసివేయును అని దేవుడు సెలవిస్తున్నాడు. నరకబడి అగ్నిలో వేయబడునని ఆయన చెప్పుచున్నాడు. కాబట్టి రక్షించబడిన మనము ఆత్మఫలము ఫలించేవారిగా ఉంటున్నామా, లేక ఫలింపని చెట్టు వలె ఉంటున్నామా? ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. మరియు ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మెలకువ కలిగి జీవించే విషయములో అబద్ధ బోధకులు వస్తారని, అదే విధముగా మన రక్షకుడైన యేసు ప్రభువారు దొంగవలె వస్తారని, ప్రతి క్షణము సిద్ధపడి ప్రభు రాకడ కొరకు ఎదుర్చూడమని దేవుడు సెలవిస్తున్నాడు. మరి మెలకువ కలిగి మనము జీవిస్తున్నామా అని మనల్ని మనము ఈ రాత్రి వాక్యానుసారముగా పరిశీలన చేసుకొని పరీక్షించుకొని మనల్ని మనము సరిదిద్దుకోవాలని ప్రార్థనాపూర్వకముగా వేడుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. అకాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు అన్న వచనము ప్రకారము మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని వెంట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక ప్రభు రాకడ కొరకు ఎదురుచూస్తూ ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఇదిగో నేను దొంగ వలె వచ్చున్నాను, తాను దిగంబరుడిగా సంచరించినందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకునివాడు ధన్యుడు అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, రక్షించబడిన మనము మెలకువ కలిగి జీవిస్తూ ఆత్మఫలము ఫలించేవారిగా ఉంటున్నామా లేక ఆధ్యాత్మికముగా నిలబడి ఉన్నామా అనే ఆలోచనలో నిద్రమత్తులమై జీవిస్తున్నామా? నరకబడి అగ్నిలో వేయబడకుండానట్లు మనల్ని మనము పరీక్షించుకొని జాగ్రత్త పడాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని మీరు పరిశీలించుకొని పరీక్షించుకొని మెలకువ కలిగి ఆయన రాకడ కొరకు సిద్ధపడి ప్రార్థిస్తూ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మీరు వేచి ఉన్నట్లయితే ఆయనతో పాటు నిత్య నందములోనికి ప్రవేశించినట్లు ఆయన మిమ్మల్ని తీసుకొని వెళ్ళుటకు సిద్ధముగా ఉంటాడు. కాబట్టి అట్టి రీతిగా ఈ రాత్రి మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ని అందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవా, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ప్రార్థన జీవితము మేము కోల్పోయాం, లోకములో కలిసిపోయాము తండ్రి. అయ్యా, మమ్మల్ని క్షమించండి, నిద్రమత్తు నుండి మమ్మల్ని విడిపించండి నాయన. అయ్యా, వేకువని లేచి విధేయత కలిగి ప్రార్థన చేసుకునే మనస్సును అనుదినము వాక్యాన్ని ధ్యానించే హృదయమును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ప్రార్థన లేకపోవడం వల్ల మేము శోధనలలో పడిపోతున్నాం, వేదనతో మునిగిపోతున్నాం. మమ్మల్ని మన్నించండి, దుష్టుని చేతి నుండి మమ్మల్ని తప్పించండి నాయన.
తండ్రి, మెలకువ కలిగి ప్రార్థిస్తూ శోధనలు జయిస్తూ మీకు మహిమ తెచ్చే మంచి జీవితము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును, మంచి ఆరోగ్యమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.